ఏమంటే ప్రభు దగ్గర మనం అయ్యా నాకు ఒక ఇల్లు, నాకు ఒక ఇల్లు అని అడుగుతాం. ఇల్లు ఇస్తాడు. ఇల్లు ఏమైనా పరలోకం వచ్చిందా? మనం ఏమంటాం? నన్ను దీవించాడు దేవుడు అంటాం. నీకు ఒక పొలం ఇచ్చాడు ప్రభు, నన్ను ఎంతో ఆశీర్వదించాడు అని చెప్పడం మనం చాలా మంది చెప్పడం విన్నాం. ఆ పొలం ఏమైనా పరలోకానికి తీసుకెళ్ళిద్దా? నీ పిల్లలకి ఒక ఉద్యోగం వచ్చింది, అమ్మ నా పిల్లోడు గొప్పగా దీవించాడు ప్రభు, నా ప్రార్థన విన్నాడు, మా పా నా ప్రార్థన అంటలే, మా పాస్టర్ గారు ఎంతో ప్రార్థన చేశాడు మా కోసం, మా పిల్లోడికి మంచి ఉద్యోగం వచ్చింది. అదేమన్నా పరలోకానికి తీసుకెళ్ళిద్దా నీ కొడుకుని కానీ నిన్ను కానీ? నువ్వు ఆత్మతో నింపబడితే, నువ్వు ఆత్మ ఫలాలు ఫలిస్తే, ఆత్మీయతలో ఎదిగితే, వాక్యానుసారంగా ఉంటే, దేవుని పొలములో పనిలో నమ్మకంగా ఉండటానికి నిన్ను నువ్వు అప్పగించుకుని బ్రతకగలిగితే, స్థిరులుగా ఉంటే, నీ ఆత్మీయ తండ్రికి లేదా నీ సేవకునికి ఒక కిరీటముగాను ఒక సంతోషానికి కారణముగాను నువ్వు బ్రతకగలిగితే అది కదా నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది.